ఇప్పుడు నీవన్నదానికి నేను ఊరికే సరదాగా చెప్తా, ఊరికే విను. ఇప్పుడు నా మాటలు వింటే ఏమొస్తుంది అని చాలామందిని వాళ్ళ పేరెంట్స్, తర్వాత వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడగటం, అది నా చెవిన పట్టడం జరిగింది. ఏం చెప్పాలి అంటే నేను చెప్తా, కాంత్రీసా అనే ఒక సోకాల్డ్ కామన్ మ్యాన్ చెప్పే మాటలు వింటే ఏమి రాదు, కానీ జీవితం ఎలా జీవించవచ్చు అతి సరళంగా అన్న ఒక అవగాహన వస్తుంది. అంటే నువ్వు ఎక్కడికి పారిపోని అవసరం లేదు, ఎక్కడికి పారిపోయినా నీ మైండ్ నీతోనే వస్తుంది. దాని నుంచి ఎట్లా తప్పించుకుంటావు? ఒక చిన్న ఓల్డ్ కథ ఉంటుంది కదా, ఒక భార్యకి భర్తకి ఎప్పుడు గొడవ అవుతూ ఉంటుంది. ఆయన సైంటిస్టు, సాక్సులు మార్చుకోడంట. సో భార్య ఎప్పుడు తన ల్యాబొరేటరీలోకి వచ్చినా సాక్సుల కంపు కొడతా ఉంటుంది. ఆ విషయం ఏమో భర్త గుర్తిస్తలేడు, అతను దృష్టి అంతా వర్క్ మీద ఉంది. సో వాళ్ళ మధ్యన సంబంధం చాలా బాగుంది, కానీ సాక్స్ విషయంలో అంతులేని గొడవలు అవుతున్నాయి. ఎన్నోసార్లు కొత్త సాక్సులు తెచ్చిచ్చింది, మార్చుకుంటాడు, మర్చిపోయాడు. భోజనం దగ్గర గొడవ, ప్రతి చోట గొడవే. ఒకసారి భార్య వచ్చి సీరియస్గా చెప్పింది, ఈ కొత్త సాక్సులు తీసుకో, సాయంత్రం ఫంక్షన్ ఉంది, మన ఇద్దరిని రమ్మన్నారు, నీవే చీఫ్ గెస్ట్, వాటెవర్. ఈ సాక్సులు మార్చుకోకుండా కనుక నీవు వస్తే అర్థం చేసుకో, డైవోర్స్, ఇంకా నో మోర్ డిస్కషన్. అంటే అతను ఆశ్చర్యపోయాడు, వామ్మో సాక్సులు నా కుంప ముంచేటట్టున్నాయి అని అసిస్టెంట్ని పిలిచి, అరే ఏది ఏమైనా గుర్తు చేయరా బాబు కొత్త సాక్సులు వేసుకోవడం, నేను కావాలని చేస్తలేను, నాకు వేరే దాని మీద మనసు ఉండటం వల్ల నేను దీనికి అంత ప్రాముఖ్యత ఇస్తలేను, ఆమెనేమో అన్నీ వదిలేసి దీనికి ప్రాముఖ్యత ఇస్తుంది, ఆమె చెప్పింది అంటే అయిపోతుంది కదా, సాక్సులే కదా మార్చుకోమన్నది, మిగతా ఏ కాన్ఫ్లిక్ట్ లేదు. సాయంత్రం కరెక్ట్గా 5 o'clock సాక్సులు మార్చుకొని పార్టీకి వెళ్ళాడు. నిజంగానే మార్చుకున్నాడు. పార్టీకి వెళ్ళిన తర్వాత భార్య వచ్చింది. రాగానే చాలా కోపడ్డది, ఇంత చెప్పినా నువ్వు సాక్సులు మార్చుకోలేదా అంటే, మార్చుకున్నాను చూడు అని చూపించి, కానీ నువ్వు నమ్ముతావో నమ్మవో అని ఆ పాత సాక్సులు జోబులో పెట్టుకుని వచ్చాను. సో ఇప్పుడు ఆ పాత సాక్సే మన మైండ్, అది ఎక్కడ పోయినా నీ వెంట పడుతూనే ఉంటుంది. నీ ఆలోచనలు, నీకున్న మూర్ఖపు ధారణలు, లేకపోతే మనకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లు, మనకున్న దురవగాహనలు, దురభిప్రాయాలు, మనకున్న ఈ ఆశ, ఈ వ్యామోహం, ఇదంతా ఎక్కడ పోయినా వెంటాడుతుంటుంది. నేను న్యూయార్క్ వెళ్ళినప్పుడు ఒక మిత్రుడు కలిశాడు. అక్కడ మొత్తం తిరిగాం రోడ్ల మీద, డౌన్ టౌన్ అంతా.
ఎలా ఉంది న్యూయార్క్ అంటే పరమ దరిద్రంగా ఉన్నాడు అన్నాడు. ఎందుకు అట్లా అంటున్నావు? So one of the best cities in the world కదా అంటే, ఎంత బెస్ట్ సిటీస్ అయితే మనకేంది, నేను తినే పాన్ దొరకనప్పుడు అన్నాడు. అది వాడు
పాన్
అతనికి కావలసింది ఎప్పుడైతే లేదో న్యూయార్కే వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు భార్యాభర్త అయినా ఎవరైనా నేను చేసి చెప్పింది నువ్వు చేయలేదు కాబట్టి నువ్వు వేస్ట్, నాకు అనుకున్నది దొరకలేదు కాబట్టి లైఫ్ వేస్ట్. అట్లా ఒక హోల్సేల్ అండర్స్టాండింగ్కి వచ్చేస్తున్నారు. అది 100% రాంగ్. సో లైఫ్ అనేది ఒక ఫెనామినా, అందులో ప్రపంచం ఉంది, మానవ సంబంధాలు ఉంది, ఆ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, డబ్బు ఇట్లాంటివి ఉన్నాయి. తర్వాత ఉద్యోగాలు ఉన్నాయి, బాసులు ఉన్నారు, అథారిటీస్ ఉన్నాయి, మన కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు, కులమతాలు ఉన్నాయి, వ్యత్యాసాలు ఉన్నాయి, ఆర్థిక అసమానతలు ఉన్నాయి. వీటన్నిటి పట్ల ఒక అవగాహన తెచ్చుకోవడానికి టైం పట్టొచ్చు. ఇప్పుడు హఠాత్తుగా డబ్బు సంపాదించాలంటే ఎలా సంపాదిస్తాం? అసలు నీకు మార్గం దొరకాలి కదా. ఇప్పుడు కొండ ఉంది, దీనికి బొక్కేయి అంటే ఎట్లేస్తావు?
టైం పడుతుంది.
దానికి కావాల్సిన టూలో లేకపోతే సుత్తో ఏమని చెప్పినా కదా, చెప్పి గంట అయింది ఎందుకేయో బొక్క అనేవాడికి ఈజీగా ఉంటుంది. వేయాలనుకున్న వాడికి తెలుస్తుంది నాకు టైం పడుతుందిరా బాబు అంటే అసలు నువ్వు చేతగానడు నువ్వు అట్లా ఎట్లా అంటావు.
ఆ,
జనాలు అట్లా నోరు పారేసుకుంటున్నారు.
అవును.
పక్కవాడిని వాడి మానాన్న వాడిని వదిలేయట్లే.
ఉమ్.
ఏ తల్లిదండ్రులైనా ఏం చెప్పాలి పిల్లలకంటే, అరే నువ్వు ఎక్కువ సంపాదిస్తే సంపాదించు, లేకపోతే లేదు, నీకు కావాల్సిన తిండి బట్ట ఒక గూడు ఇవి బేసిక్ రా, అవి సంపాదించుకో. కోట్లు సంపాదించాలని నాకేం లేదు, కానీ ఎప్పుడూ ఆనందంగా ఉండురా
అలా చెప్తారు.
అని చెప్తే ఎంత మానసిక ధైర్యం వస్తుంది. ఆనందంగా ఉంటూనే ఆలోచిద్దాంరా, కుటుంబ సభ్యులంతా కలిసి ఏమైనా బిజినెస్ చేయొచ్చా, లేకపోతే నువ్వు వ్యక్తిగతంగా ఏమైనా చేయాలనుకుంటున్నావా, మన దగ్గర ఉన్న తక్కువ డబ్బుతో మనం ఏమైనా చేయొచ్చా, సరే ఈ 2-3 సంవత్సరాలు మనం ఏం డబ్బు సంపాదించకపోవచ్చు, బట్ ఖాళీ సమయంలో కూర్చొని ఆలోచిద్దాం కదా. ఇప్పుడు యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ చేద్దాం, కొంత ఎడిటింగ్ నేర్చుకుందాం, లేకపోతే నాకు పచ్చళ్ళు పెట్టడం వచ్చు, ఈ పచ్చళ్ళ బిజినెస్ చేసి చూద్దాం, ఎంతో ఒక 10,000 ఉంటే అట్లీస్ట్ ఒక నెలలో కొంత బిజినెస్ ఫ్లోట్ చేయొచ్చు, దానికి చిన్న బ్రాండింగ్ చేద్దాం. సో ఏదో ఒకటి ఆలోచించుకోవచ్చు. అసలు ఆలోచించనే ఆలోచించకుండా డబ్బు కావాలి డబ్బు కావాలి డబ్బు కావాలంటే ఎట్లా వస్తుంది, రాదు అది. అందుకని ఇప్పుడు నేను యూట్యూబ్ ద్వారా చెప్తున్నది, ఎంత దూరం ఉన్న వ్యక్తి అయినా, లేకపోతే విదేశాల్లో ఉన్న వ్యక్తి అయినా, లేదా నా పక్కనే ఇంట్లో ఉండి ఉండే వ్యక్తి అయినా, వాడికి బేసికల్ కలిగేది ఒక ఓవరాల్ అండర్స్టాండింగ్ అబౌట్ లైఫ్. అంటే లైఫ్ పట్ల మనకున్న మిస్కాన్సెప్షన్స్ మనం క్లియర్ చేసుకోవాలి. ఈ క్షణం నువ్వు డబ్బు సంపాదించట్లేదు అంటే లైఫ్ అంతా సంపాదించమని కాదు, కానీ ఖాళీ సమయంలో ఆలోచిస్తూ ఉండాలి, డబ్బు ఎలా సంపాదించాలి, మనుషులతో ఉన్నప్పుడు మనుషులతో నా సంబంధాలు మెరుగుపడాలంటే ఎలా ప్రవర్తించాలి, ఎక్కడైనా స్టేజ్ మీద మాట్లాడవలసి వస్తే భాష ఎలా ఉంటే స్టేజ్ మీద ఒక స్పీచ్ కానీ, లేదా మనుషులతో స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు నా మాట ఎలా ఉంటే సంబంధాలు మెరుగుపడతాయి, ఏది ఉన్నా లేకపోయినా నేను ప్రశాంతంగా ఉండాలంటే ఏం తెలుసుకోవాలి నేను, ఇట్లాంటి విషయాల మీద దృష్టి పెట్టి మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం? పక్కవాడిని ఆరోపిస్తున్నాం, మనం మాత్రం ఏం చేస్తలేం. రెండోది, ఓ అమ్మాయి పెళ్లి చేసుకోవాలి, ఒక చిన్న పని చేసినా ఖచ్చితంగా ఒక అమ్మాయి దొరుకుతుంది,
హ్మ్. హ్మ్.
అసలు ఆ భయం అక్కర్నే లేదు. కానీ ఏదో ఒక ధారణ ఉంటుంది, మేము ఇట్లా ఉన్నాం కానీ మంచి డబ్బున్న అమ్మాయిని చేసుకోవాలను, ఏవో ఆలోచనలు.
హ్మ్.
ఆ ఆలోచనల వల్ల సఫర్ అయినంత మనిషి దేనివల్ల సఫర్ కాడా?
Correct.
So he is the victim of his own thought process. ఎన్నో అన్సాల్వ్డ్ పజిల్స్ లాగా మైండ్లో థాట్స్ ఉంటాయి. అది వాళ్ళు 100% వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు. ఆ తెలియని తన నుంచి మిగతా వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పింది ఒప్పుకోకపోతే కోపడతారు, కొంచెం కోపంగా చెప్తే బాధపడతారు. ఇది ఒక అంతులేని ఒక పజిల్ లాగా ఉంటుంది. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక పిచ్చి ఆసుపత్రి లాగా ఉంటుంది. చాలా కుటుంబాలు పిచ్చి ఆసుపత్రుల కంటే అధ్వానంగా ఉంటాయి. అంటే ఒకరితో ఒకరికి ఏ సయోధ్య ఉండదు, ఒకడు చెప్పింది ఒకడు వినడు, ఎవడి లోకం వాడిది ఇట్లా. సరే, నేనేమంటా, సరైన అవగాహన ఒకవేళ నిజంగా వస్తే ఎదుటి వ్యక్తి విమర్శిస్తే విమర్శించని చలో, ఆ టైంలో ఏదో మాట చెప్పి తప్పించుకొని let us focus on our life. Life అనేది రకరకాల విషయాల కలయికలో ఉంది. అందులో ఆరోగ్యం ఉంది, ఆర్థికం ఉంది, మానవ సంబంధం ఉంది, సమాజం ఉంది, ధర్మాలు ఉంది. ఇట్లాంటి వాటిని మనం అడ్రస్ చేయాలి. ఇప్పుడు మనం ఏదైనా కూర చేసుకోవాలంటే మిరపకాయలు తెచ్చుకుంటాము, కొత్తిమీర తెచ్చుకుంటాము, కరివేపాకు తెచ్చుకుంటాము, టమాటాలు తెచ్చుకుంటాం, దాంతోపాటు గిన్నె తెచ్చుకోవాలి, తర్వాత పొయ్యిలో గ్యాస్ ఉండాలి, కలిపే గంటే ఉండాలి, ఇవన్నీ కలిస్తే వంటయింది. సో అట్లా ఆర్థిక పరంగా ఒక అవగాహన వచ్చేసింది, మానవ సంబంధాలు ఎలా సెటరేట్ చేసుకోవాలో ఒక ఐడియా వచ్చింది, తర్వాత ఏదున్నా లేకున్నా ప్రశాంతంగా ఎలా ఉండాలో ఒక రహస్యం తెలిసింది. ఇట్లాంటి చాలా సమాజంలో ఉన్నప్పుడు నీ బాధ్యతలేంది, నీ ధర్మాలేంది ఒక ఐడియా వచ్చింది. ఇది కొన్ని రోజుల్లో మనం సంపాదించుకోవచ్చు ఈ అండర్స్టాండింగ్. లేదా సరే మనకి ఎలా ఆలోచించాలో అన్న పద్ధతి తెలియకపోతే ఎవరన్నా అట్లా జీవించే వాళ్ళని స్పెసిఫిక్గా ప్రశ్న అడిగితే వాళ్ళు స్పెసిఫిక్గా ఆన్సర్ ఇస్తే దాన్ని పట్టుకొని కొంతకాలం ఆచరిస్తే everything will be all right. అందుకని ఇప్పుడు డబ్బున్న వాళ్ళు డబ్బును సంపాదిస్తున్నారు, డబ్బు లేనివాడు డబ్బు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒక ఓల్డ్ మ్యాన్ నాతో చెప్పిన మాట ఏంది, బాబు 1 లక్ష సంపాదించడం చాలా కష్టం, లక్షని 10 లక్షలు చేయడం కొంత కష్టము, 10 లక్షలని కోటి చేయడము చాలా తక్కువ కష్టము, కోటిని 50 కోట్లు చేయడం అతి సులువు అన్నాడు.
సో ఇనిషియల్గా మనం ఏదైనా చేయాలంటే మనకి సమాజంలో గ్రిప్ దొరకదు. నేను ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో ఒక చీఫ్ యానిమేటర్ ఉండేవాడు, ఆయన పేరు జీతు పటేల్. నేనేం చెప్పానంటే, నేను మీలాగా ఎప్పుడు బొమ్మ వేయగలుగుతా, నాకు ఎప్పటికొస్తుంది అని కొంచెం యాంగ్జైటీ అన్నప్పుడు ఆయన నన్ను ఓదార్చే ఒక పద్ధతిలో అన్నారు, నువ్వు కొంచెం ఏం చేయాలో అది మర్చిపోయి ఏమవ్వాలో ఆలోచిస్తున్నావు, నువ్వు చేయడం మీద దృష్టి పెట్టు, గ్రిప్ దొరకాలి నీకు, నీ పెన్సిల్ మీద, నీ మైండ్ మీద, నీ హ్యాండ్ మీద గ్రిప్ దొరకాలి. ఆ గ్రిప్ దొరికిన తర్వాత నీ జర్నీ స్టార్ట్ అవుతుంది. నీకు ఇంకా గ్రిప్ దొరకలే అంటే గ్రిప్ ఎలా దొరుకుతుంది అంటే, ఆ స్టూడియోలో అప్పుడే ఒక ప్లేట్ కనిపించింది. అంతకుముందు ఎవరో సమోసాలు ఏవో తీసుకొస్తే మామూలు స్టీల్ ప్లేట్ ఉంటుంది, అంచు లేని ప్లేట్ నున్నగా ఉంటుంది కదా, అది బోర్లించి ఇది లేపు అన్నాడు. లేపితే వస్తలేదు అది. నువ్వు లేపాలంటే ఏం చేస్తావంటే దాన్ని మెల్లగా తీసుకెళ్ళి గోడ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఆ గోడ సపోర్ట్ తోటి నేను దాన్ని లేపాను. సో ప్రస్తుతానికి ఆ గోడ నేను నీకు, నా వైపు రా, నువ్వు పనిచేస్తూ రా, దుబ్బుకుంటూ రా, నా దగ్గర ఆనిన తర్వాత అప్పుడు నీ గ్రూప్ దొరుకుతుంది. సో అందుకని నాలా అవ్వాలని ప్రయత్నం చేయడం మాని నువ్వు ఏం చేయగలవో అది ఆలోచించు, సమయం నుంచి బయటపడు. అంటే కొద్ది రోజుల్లో ఆర్ట్ వచ్చేసేయాలి, కొద్ది రోజుల్లో నాకు అర్థమైపోవాలి, అట్లాంటివి ఎప్పటికీ జరగవు. కొంచెం సమయమే, ఆదుర్దా పడకు. ఈ 2-3 ఏళ్ళు నువ్వు సంపాదించకపోయినా రూపాయ, కానీ అవగాహన సంపాదించుకో. కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏదున్నా లేకపోయినా నేను ఉంటాను, నేను బాగుంటాను అనేది సంపాదించే అవగాహన ఇది చాలా ఉపయోగపడుతుంది. నువ్వు కోట్లు సంపాదించవచ్చు, చూసే వాళ్ళకి ఆహా ఓహో మా వాడు గొప్ప అనిపించచ్చు, కానీ వాడు బాగున్నాడో లేదో మనకు తెలియదు. నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, చాలా డబ్బు ఉంది, but they are not happy. ఏదో మనసును లాగుతూ ఉంటుంది. వాళ్ళు ఏదో ఎమ్మెల్యే కావాలనుకుంటుండే ఒకడు, వాడికి ఆల్రెడీ మస్తు ఒక 50 కోట్లు ఆస్తుంది, కానీ దాని మీద వాడికి ఇష్టం పోయి ఎమ్మెల్యే మీద పడ్డది. వాడు దాని గురించి ట్రై చేస్తూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్యేకి మినిస్టర్ కావాలంటుంది, మినిస్టర్ అయిన వాడికి హోమ్ మినిస్టర్ కావాలంటుంది, హోమ్ మినిస్టర్ అవగానే డిప్యూటీ సీఎం కావాలి. అది దానికి ఒక ఎండ్ లేదు. నేనంటున్నా ఏది ఉన్నా లేకపోయినా ఫస్ట్ ప్రశాంతంగా ఉండడం అనేది ఈ చిన్న రహస్యాన్ని కనుక మనం తెలుసుకుంటే జీవితం చాలా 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 ఎఫెక్టివ్గా దర్శనమిస్తుంది. దాని యొక్క ఏమంటారు కదా ఇప్పుడు ఆ పరమాత్మ దర్శనమిస్తే అంటే ఏంది, స్పష్టంగా కనిపించింది అని దర్శనం అంటే. అట్లా లైఫ్ స్పష్టంగా కనిపిస్తుంది, అన్ని చోట్ల ఉంది అది. చాలా మినిమలిస్టిక్ లైఫ్, దానితో మనం బతకడం ప్రాక్టీస్ కనుక చేయగలిగితే, అంటే 2 జతల బట్టలు, కొంచెం ఆహారము, ఆ తర్వాత మానవ సంబంధాలు రిఫైన్డ్గా తక్కువ డబ్బులతో ఒక చిన్న ప్లేస్లో కొంతకాలం బతకగలిగితే ఒక హోప్ వస్తుంది. అంటే చాలా తక్కువ రిసోర్సెస్తో కూడా నువ్వు హ్యాపీగా బతకగలగడం కనుక నువ్వు అర్థం చేసుకోగలిగితే అసలు నీ కోట్లు వచ్చినా నీకు ఎలా బతకాలో ఆల్రెడీ తెలిసిపోయింది.
అందుకని అనేవాళ్ళు ఎప్పుడు అంటారు. సో కాంత్ రీసా టాక్స్ వల్ల ఏమొస్తుందంటే అవగాహన వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను బ్లఫ్ చేస్తలేను, నా ఏ మేకప్ లేదు.
రియాలిటీ.
మీరు వచ్చినప్పుడు ఎట్లున్నానో, మీరు వచ్చిన తర్వాత అలాగే ఉన్నాను, మీరు వెళ్ళిన తర్వాత ఇలాగే ఉంటాను. అంటే ఇది నా లైఫ్ ఒక ప్రజెంటేషన్ కాదు, నా లైఫ్ ఒక న్యాచురల్ పర్ఫార్మెన్స్. రెండవది, నేను చాలామందికి ఏం చెప్తా, ఇది కూడా ఒకసారి ఓషో చెప్పాడు. ఎవరో ఒక లెటర్ రాస్తారు ఓషోకి. ఆ లెటర్లో ఏముంటుందంటే, ఆ రాసిన వ్యక్తి కూడా అక్కడ ఉంటాడు తన సమక్షంలో. నేను మీ యొక్క ప్రసంగాలు వింటున్నాను, మీ ప్రవచనాలు వింటున్నాను, చాలా బాగున్నాయి. నా జీవితంలో నేను అర్థం చేసుకోలేని విషయాలు కూడా మీరు తేలిగ్గా చెప్పడం వల్ల అర్థమయ్యాయి. అందుకు నేను సర్వదా మీకు రుణపడి ఉంటాను. కానీ మా ఊర్లో నా చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వాళ్ళు చాలా సఫర్ అవుతుంటే ఇప్పుడు నాకు అంతులేని దుఃఖం వస్తుంది. ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోవడంలో మీరు విఫలమవుతున్నారు. అందుకని ఏదేమైనా ఇతని టాక్స్ వినండి అని వాళ్ళని ఎంత బలవంతం చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని అపార్థమే చేసుకుంటున్నారు కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లే. నన్ను ఏం చేయమంటారు భగవాన్ అని అడిగితే అప్పుడు ఓషో ఖరాఖండిగా చెప్పాడు, నువ్వు విను, ఎవరికి వినిపించొద్దని చెప్పాడు. నేను నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరికి చెప్తా, don't share my video to anybody. నీకు చేరింది బీ హ్యాపీ. ఎక్కువ మంది చూడాలని నాకు లేదు. కడుపు నొప్పి వచ్చిన వాడు ట్యాబ్లెట్ వెతికి పట్టుకుంటాడు. ఆనందం కావలసిన వాడు అది ఎక్కడ దొరుకుతుంది అని నిజంగా వెతుకుతాడు. అట్లాంటి వాడికి దొరికినప్పుడు అప్పుడు వాడు వింటాడు. మనం బై ఫోర్స్ చెప్తే ఆ మంచినే మాట్లాడుతున్నాడు అని పక్క వెళ్ళిపోతారు అంతే. వాడు యాక్చువల్గా మిస్ చేసుకుంటాడు దాన్ని. ఇంకొక 2 ఏళ్ల తర్వాత ఎప్పుడన్నా నా వీడియో చూసినా వాడు అనుకో, లాస్ట్ టైం విన్నా నాకు అంతే అనే థాటే వస్తుంది. అందుకని నా వీడియోస్ ఎవరైతే వింటున్నారో ఎవరిని షేర్ చేస్తే చేయండి. వాట్సాప్లో ఒక ఆప్షన్ ఉంటుంది, అంతవరకు కదా విన్నావా, బాగుందా, నువ్వు ఖచ్చితంగా వినాలి అంటే వాడికి యాక్చువల్గా నువ్వు డ్యామేజ్ చేస్తున్నావు. వాడు ఫ్రెష్గా వినే ఒక అవకాశాన్ని మనం లాగేసుకుంటున్నాం వాడి నుంచి. అందుకని ఎక్కువ మంది వింటారు లేదా ప్రపంచవ్యాప్తంగా వింటారు అనేది నాకు నమ్మకం లేదు. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప ప్రాపగండాలు, ఎజెండాలు చేసిన వ్యక్తులు కూడా ఓ మానవ జాతిలో ఒక 1%ని కూడా అడ్రస్ చేయలేకపోయారు. నేను ఒక కౌన్ కిస్కా గొట్టం కానీ నాకు అటువంటి ఉద్దేశం కూడా లేదు. ఒక 50 మందే విన్నారు భూమి మీద, but they understood perfectly well. వాళ్ళ జీవితం కాస్త మెరుగుపడ్డది, వాళ్ళ జీవన విధానంలో కాంతి వచ్చింది, అది చాలు. ఇక్కడ సంఖ్య ముఖ్యం కాదు. అందుకని మీరు వ్యక్తిగతంగా ఎవరికి వినిపించకండి నా టాక్స్. మీకు వినాలనిపిస్తే వినండి. నేను చెప్తున్న దాంట్లో ఒకటో రెండో విషయాల్ని ఒక గోడ మీద రాసుకుని ఒక పేపర్ మీద దాన్ని ఆచరిస్తూ మిగతాది ఊరికే వినండి. ఇది ఎలా ఉందంటే, వర్షం పడుతున్నప్పుడు మనం వర్షం దోసిలు పెడితే ఆ దోసిలు కొన్ని నీళ్లు పడ్డప్పుడు అది ముఖాన్ని కడుక్కుందాం అనుకుందాం. సో మిగతా వర్షం అంతా అట్లా మన మీద పడవచ్చు, కానీ మనం దాన్ని పట్టించుకో. అట్లా నా టాక్స్ సరదాగా వింటూ ఉండు, బట్ నేను చెప్పిన దాంట్లో ఒకటో రెండో నీకు ఆచరణ యోగ్యమైనవి, వాటిని కొంతకాలం ఆచరిస్తే సరిపోతుంది. సో అందుకని ఏ టాక్ వినాలి అనేది సరదాగా ఇప్పుడు మనం టీవీ చూసినట్టుగా ఏదో అవుట్ ఆఫ్ కంపాషన్ లేకపోతే అవుట్ ఆఫ్ కన్సర్న్ సరదాగా టాక్ పెట్టుకొని విందాం. కానీ నేర్చుకోవాలని వినొద్దు. ఊరికే వినడం కూడా ఒక ఆర్ట్. ప్రతిదాన్ని మనం క్రిటికల్గా అనలైజ్ చేయడము, లేకపోతే దాని నుంచి నేను నేర్చుకోవాల్సింది, ఎందుకంటే ఎక్కువ నేర్చుకునేది ఏం లేదు ఆధ్యాత్మిక పరంగా. కొన్ని విషయాలు తెలుసుకుంటే సరిపోతుంది. డబ్బు పరంగా డబ్బు అవసరం. డబ్బు అనేది పేరు ప్రతిష్టల కోసం కాదు, ఈగో కోసం కాదు, లగ్జరీ కోసం కాదు, అవసరం మాత్రమే తెలుసుకుంటే సరిపోతుంది. దాన్ని గోడ మీద రాసుకుంటే సరిపోతుంది. ఒక వ్యక్తి దగ్గర ఎక్కువ డబ్బు ఉండొచ్చు, నీ దగ్గర తక్కువ ఉండొచ్చు, విషయం అది కాదు. తన అవసరాలకు అనుగుణంగా అతను ఉపయోగించుకుంటున్నాడు, నీ అవసరాలకు అనుగుణంగా. సో అవసరాలు తగ్గించుకో, అప్పుడు డబ్బు సరిపోతుంది. దుబారా తగ్గించు. డబ్బు సంపాదించడం తర్వాత ముందు దుబారా చేయకుండా ఉండడం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. అంటే మనం టెంప్ట్ అవుతాం, ఒక వస్తువు చూస్తే కొనేస్తాము, లేకపోతే బజ్జీలు కనిపిస్తే దీనివల్ల డబ్బు దుబారా అయిపోతుంది. లేకపోతే చాలా కష్టపడి 300 వస్తాయి, ఒక్క నిమిషంలో 200 పెట్టి బీరు తాగేస్తారు, అంటే డబ్బు వేస్ట్ అయిపోతుంది. సో అందుకని అది అర్థం చేసుకోవాలి తప్ప మనం చాలా విని చాలా అర్థం చేసుకొని చాలా వాటిని ఆచరించడం అనేది అది not practical. ఆచరించేది ఎప్పుడైనా రెండో మూడో అంశాలే ఉంటాయి. మన జీవితాన్ని మనకు అర్థం చేయించేవి రకరకాల విషయాలు కాదు, ఏదో ఒక విషయాన్ని పెట్టుకొని ఎక్కువ కాలం దాని మీద దృష్టి పెట్టి దాన్ని ఆచరించి చూడాలి. మిగతావన్నీ ఎలాగైనా ఉండదు. ఫస్ట్ ఈ విషయంలో స్పష్టత వస్తే అప్పుడు ఇంకో విషయాన్ని పట్టుకుంటా అట్లా ఒక 3-4 సంవత్సరాల్లో మెల్లగా అది మన జీవన విధానంగా మారుతుంది. ఖచ్చితంగా అర్థం టక్కున అవుతుంది, కానీ అది జీవన విధానం కావాలంటే ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది. సైకిల్ ఎలా తొక్కాలో అంటే ఎవరైనా చెప్తారు, కానీ మనం తొక్కినప్పుడు తెలుస్తుంది it will take some time అట్లా. అందుకని పేరెంట్స్ ఏమన్నా అంటున్నా వాళ్ళని మనం ఒక కంపాషన్తో అంగీకరించవలసిందే. వాళ్ళకు కూడా ఏమి తెలియక చుట్టుపక్కల వాళ్ళతో పోల్చుకొని ఏదో చెప్తారు పాపం. మనం ప్రతిదాంతో పోరాడాల్సిన అవసరం లేదు. అలాగని మన జీవన విధానాన్ని ఒకరి కోసం మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కటైతే నేను రూఢిగా చెప్తాను, ఆ తర్వాత ముగిస్తా. ఏది ఉన్నా లేకపోయినా ఒక హాయి, ఒక సహజమైన, అంటే వేరే వాటి మీద ఆధారపడకుండా ఉన్న దాంట్లో ఉన్న శరీరంతో ఉన్న మానసిక స్థితితో అనుభవించే సుఖము, తర్వాత ఒక ప్రశాంతత, అలజడి లేని మనస్సు, ఒక నిశ్చల స్వభావం, తర్వాత ఏవైతే నీవు పనులు పెట్టుకున్నావో కార్యకారణాలకు అతీతంగా ఆ పనులను కొనసాగించే లక్షణం, సాటి మనిషి ఎవరైనా సహజంగా గౌరవించే లక్షణం, ఇట్లాంటివి నిజమైన సంపదలు. ఇవి లేకుండా ఎన్ని ఉన్నా అది వృధా. ఏది లేకున్నా ఇవి ఉన్నాయా చాలు. వీటిని ఆధారం చేసుకొని మిగతాది ఏమైనా చేయొచ్చు. అంటే ముందు నేల కొనుక్కుంటే బిల్డింగ్ తర్వాత కట్టుకోవచ్చు. నేను 2009లో ఒక మాట చెప్పిన, ఇప్పుడు నేను మొదటిసారి ఆనందంగా ఉన్నాను అకారణంగా. నా దగ్గర డబ్బు లేదు, ప్రాపర్టీ లేదు, నాకు గొప్ప ఫ్రెండ్స్ లేరు, ఓ పందం లేదు, అంటే పోల్చుకుంటే కనుక ఇవేవి లేవు. ఈ ప్రపంచంలో బతకగలిగే ఒక్కటి నా దగ్గర లేదు. కానీ ఫస్ట్ టైం సంహౌ నేను కార్యకారణాలకు అతీతంగా, అంటే బియాండ్ రీజన్స్, నేను ఒక సహజమైన ప్రశాంతతని, అలజడి లేని మానసిక. ఇప్పుడు అలజడి లేదని నాకు ఎట్లా తెలుస్తుంది? ఒక వ్యక్తి నా ఫ్రెండే కారులో పోతున్నా నాకు డిస్టర్బ్ అవ్వట్లే, నా ముందు ఒకడు మంచి బట్టలు వేసుకున్నా నాకు డిస్టర్బ్ అవ్వట్లే, నా ఫ్రెండ్ ఒకడు పెళ్లి చేసుకున్నా నాకు డిస్టర్బ్ అవ్వట్లే, ఎవరు నన్ను తిట్టినా నాకు డిస్టర్బ్ అవ్వట్లే. సో నేను దేనైనా ముట్టుకున్నప్పుడు నాకు దాని మీద వాంఛ కలగట్లే. సో మనసులో అలజడి లేదని నాకు తెలుస్తుంది. ఇప్పుడు కడుపులో నొప్పి లేకపోతే మనకు తెలుస్తుంది కదా. అందుకని ఇప్పుడు నేను పనిచేసే సమయం ఆసన్నమైంది. ఆ తర్వాత 5-6 ఏళ్ళకి నేను పనిచేసిన ఈ మాట చెప్పిన తర్వాత. సో 5-6 ఏళ్ళు నేను హ్యాపీగా ఉన్నా. చుట్టుపక్కల చూసే వాళ్ళకి పిచ్చిలేసేది అసలు. చాలామంది గుర్తించే వాళ్ళు కూడా, నీ అమ్మ నువ్వు మామూలు కాదురా, నీ దగ్గర ఏమీ లేదు కానీ ఎంత హ్యాపీగా ఉంటావు నువ్వు, గుర్తించేటోళ్ళు అందరూ. మా ఇంటి దగ్గర ఒక సార్ ఉంటుండే, ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఒక 3 అంతస్తుల బిల్డింగ్ కట్టుకుని మధ్య మధ్యలో నన్ను చూసేవాడు. ఫస్ట్లో ఈయన చూస్తే కొంచెం కోపం వచ్చేది, కానీ రాను రాను తెలుస్తుందయా అసలు ఏమి లేకుండా కూడా ఇంత హ్యాపీగా ఉండొచ్చని. అప్పుడు నేనేం చెప్పానంటే, నేను డబ్బు ఇప్పుడు సంపాదిస్తలేను, దాని అర్థం ఎప్పుడూ సంపాదించనని కాదు. ప్రస్తుతం నాకు పని చేయాలని లేదు, నేను చేస్తలేను. నాకు పని చేయాలనిపిస్తే నేను తప్పక చేస్తాను. ఇప్పుడు నాకు ఆడుకోవాలనిపిస్తుంది, నేను ఆడుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను నా యొక్క జీవితాన్ని ఒక ప్రవాహంలో పెట్టాను. ఎవరితో పోల్చుకోవడం లేదు. నేను ఎంత ట్రై చేసినా మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి డబ్బు సంపాదించగలనా? పోనీ అంత సంపాదించిన నేనేం చేసుకుంటాను? వాళ్ళు మాత్రం ఏం చేసుకుంటున్నారు? మా అంటే ప్రాపర్టీలు కొంటారు, ఇంకో స్టూడియో కడతారు, లేదా అవే తీసిన సినిమాలు మళ్ళీ మళ్ళీ తీసుకొని వాళ్ళని వాళ్ళే అభినందించుకుంటూ అట్లా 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 వాళ్ళ కొన్ని ఇమేజ్ని పోకుండా చూసుకుంటారు. ఇప్పుడు నేను ఎక్కడున్నా అసలు ఇమేజ్ లేదు, పాడు లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. అది ఉన్నది ఆనందం, నేను దాంతో ఉంటున్నాను. మూల వస్తువు అది. చిరంజీవికైనా అదే మూల వస్తువు, నాకైనా అదే మూల వస్తువు, అంబానికైనా అదే మూల వస్తువు. ఎన్నున్నా అది లేకపోతే వృధా. అందుకని ఆ పెద్ద ఆయనతో నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్స్తో ఏం చెప్పానంటే, ప్రస్తుతం నేనేమి చేయనట్టు కనిపిస్తున్నది మీకు, కానీ చాలామంది చేసిన తర్వాత కూడా పొందనిది నేను పొంది ఉన్నాను. I'm happy. అందుకని నాకు ఇప్పుడు పతంగులు ఎగరేయాలనిపిస్తుంది, నేను పతంగ ఎగరేయడానికి పోతున్నా. నేను లైఫ్ అంతా ఇట్లనే ఉంటాను మాత్రం అనుకోవద్దు. ప్రస్తుతం ఇలా ఉండాలనుంది. ఏదో నాకు అర్థమైంది, ఇది ఎంతవరకు నిజమో కాదు. డబ్బు పట్ల నాకు అవగాహన వచ్చింది. నిజంగా డబ్బు ఊరికే రాదు తెలుసు నాకు, దానికోసం ఏదో పని చేయాలి. కానీ ఏ పని చేస్తే సులువుగా తేలిగ్గా డబ్బు వస్తుందా అని ఆలోచిస్తున్నా. నేను నిరంతరం ఆలోచిస్తున్నాను. అలాగని వెర్రిగా ఆలోచించట్లే, ఆవేశంగా ఆలోచించట్లే, ఒక ప్రాగ్మెటిక్ ప్రాక్టికల్ అప్రోచ్లో చూస్తున్నా.
నేను ఒక బుక్ రాసిన డబ్బు మీద, అసలు అప్పుడు పుస్తకాలు రాస్తాను నాకు తెలియదు. నాకు వచ్చిన ఆలోచనలు అసలు డబ్బు అంటే డబ్బు ఉన్నవాడు ఎలా చూస్తున్నాడు, డబ్బు పట్ల వ్యామోహం ఎట్లా ఉంది, దీన్ని నేను చాలా సునిశ్చితంగా చూసినా నాకు అర్థమైంది డబ్బు ఉన్నా కూడా లేనట్టే వాళ్ళకి, because they are suffering. దాన్ని అది భయపెడుతుంది వాళ్ళని. అట్లాంటిది నాకొద్దు. ఈనాటి వరకు నేను డబ్బు సంపాదిస్తున్నాను కానీ నా దగ్గర నిజంగా ఎంత ఉందో తెలియదు, నేను తెలుసుకోను కూడా. జస్ట్ నాకు కోటి రూపాయలు వచ్చినా నా జీవితంలో ఏ మార్పు ఉండదు. అంటే ఉంగరాలు పెట్టేది లేదు, లేకపోతే బట్టలు మార్చేది లేదు, లేకపోతే కోటి రూపాయలు వచ్చాను పబ్కి వెళ్ళేది లేదు, లేకపోతే ఒక టెర్రస్ మీద పార్టీ ఇచ్చేది లేదు, లేకపోతే ఒక రేసింగ్ బైక్ కొనుక్కునేది లేదు. నాకు అక్కర్లేదు అవి. నాకు నడక బాగుంది, నేల బాగుంది, పాడుకుంటే ఓ పిచ్చి పాట బాగుంది, సంగీతం బాగుంది, హాయిగా ఏకాంతం బాగుంది నాకు. ఇప్పుడు జస్ట్ చూడు, మన ఇద్దరం ఉన్నాం, ఒక పవర్ఫుల్ సైలెన్స్ ఉంది ఇక్కడ. మీరు సరిగ్గా చూడు, ఒక 30 సెకండ్ సైలెన్స్ ఉండు, వాచ్ శబ్దం ఎట్లా వినిపిస్తుంది? So profound. నేను చాలా ఏకాంతంగా ఉంటా. నేను ఏం చేయను, ఊరికే ఉంటా. I don't even think. ఎందుకంటే ఇప్పుడు నాకు ఏదో సాధించాలనుకుంటే కదా ఆలోచనలు వచ్చేది, ఒకరిని చూసి పోల్చుకుంటే కదా నాకు ఆలోచనలు వచ్చేది. నాకు ఏమి ఉండదు ఆలోచన, అసలు జీరో. ఇప్పుడు బుక్ రాద్దాం అనుకుంటున్నాను, దానికి సంబంధించిన ఆలోచన వస్తే ఆలోచిస్తాను ఇట్లా, దానికి మెల్ల రోజంత రోజంత పని చేస్తాను. అదో ఇప్పుడు ఇది ఉంది, నువ్వు చూసినావు, ఇప్పుడు నిర్వాణ శతకం బుక్ రాద్దాం అనుకుంటున్నా, ఆల్రెడీ ఒక 2 పుస్తకాలు రాస్తున్నా, ఊరికే రోజంత అప్పుడింత ఇప్పుడింత. ఒక 4 నెలల తర్వాత ఖచ్చితంగా ఈ పుస్తకం కూడా నా షెల్ఫ్లో ఉంటుంది. ఎవరో కొంటా అని కాదు, నాకు రాయాలనిపిస్తుంది రాస్తున్నా. అప్పుడు నాకు పతంగులు ఎగరేయాలనిపించింది, ఎగరేసింది. ఒక్కడనే పిచ్చోన్లాగా నెలలు నెలలు ఎగరేసిన పతంగులు నేను. ఎవ్వరు రాని రాకపోని అసలు సంబంధమే లేదు అసలు. రకరకాల పతంగులు, రకరకాల ఆకారాలు, కవర్తో పతంగులు, తోక పతంగులు, చుక్క పతంగులు. నేను ఒక టైంలో చాలా దూరం పతంగి ఎగిరేస్తే నాకు పతంగి కనబడకూడదు అనేది నాకు ఒక చిరు అంబిషన్ ఉండేది. అందుకని దారపు కండలు కొనుక్కొని ఒక దారం తర్వాత ఒక జమ చేస్తూ మళ్ళీ చుట్టేవాడిని కాదు, దాన్ని తీసి ఒక చెట్టు కట్టేవాడిని. అంటే నేను లేకున్నా పతంగి ఎగురుతున్నది నా వల్ల కాదు, గాలి వల్ల అని తెలుసుకున్నంత ఫ్రీడమ్ వచ్చేసింది నాకు. పతంగి తెగిపోయింది, పతంగి నాదనుకుంటే నా పతంగి పోయింది, కానీ నాది తీసేసాం అనుకో పతంగి ఎక్కడో చోట ఉంటుందో, కొమ్మను పట్టుకొని లేకపోతే కరెంటు తీగను పట్టుకొని, నాది అన్నది పోతే అది ఎక్కడో చోట ఉంది.
అట్లా చిన్న చిన్న విషయాల్లో ఆ జీవిత రహస్యాలు అట్లా బోధపడ్డ తర్వాత చాలా కాలానికి డబ్బు ఎలా అన్నది ఒక చిన్న అవగాహన వచ్చింది. కోట్లు కోట్లు సంపాదించే జ్ఞానం నాకు లేదు. ఎందుకంటే ఎక్కువ డబ్బు రావాలంటే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి భూమి మీద. ఒకటి రియల్ ఎస్టేటు, రెండోది మాఫియా, మూడోది సినిమా ఇండస్ట్రీ, లేకపోతే బిజినెస్. అట్లా చేస్తే డబ్బు వస్తుంది. ఇప్పుడు నేను ఎన్ని పుస్తకాలు రాసినా రాని డబ్బు ఎవరన్నా తెలివైన వాడు ఈ ఏరియాలో ఒక్క రెండు ప్లాట్లు కొని 3 ఏళ్ల తర్వాత అమ్మితే 100 రెట్ల డబ్బు వస్తుంది. వాడి పుస్తకం రాయాల్సిన అవసరం లేదు, ఒక డాక్యుమెంట్ మీద సంతకం పెట్టుకుంటే చాలు. నాకు ఆ డబ్బు మీద ఆసక్తే లేదు అసలు, నాకు వద్దు అది. నాకు సమయాన్ని జ్ఞానంతో నింపాలనుంది, డబ్బుతో నింపాలని లేదు. నా సమయాన్ని ఆనందంతో నింపాలనుంది, నా సమయాన్ని కాస్త పాటతో నింపాలనుంది, డబ్బుతో బంగారంతో నేను నింపాలనుకోవట్లే. ఇది పూర్తి కాన్షియస్గా నిర్ణయం తీసుకున్నా. ఈ సమాజంలో ఒక పేదవాడిగా మిగిలిపోయిన, ఆర్థిక పరంగా పేదవాడిని, కానీ అబ్జర్వేషన్ పరంగా, అవగాహన పరంగా, నేను అనుభవించే ఆనంద పరంగా I'm the most richest person అని తెలుసుకొని ఫ్రీ అయిపోయినాయి సమాజం. నువ్వు కూడా డబ్బు అనే విషయం గురించి ఆలోచిస్తూ ఉండు, చర్చిస్తూ ఉండు. ఏదైనా ఒక ఐడియా ఉంది, నీ బడ్జెట్లో చేయొచ్చు, ఓ సంవత్సరం పాటు పూర్తి మనస్ఫూర్తిగా దాంట్లో దృష్టి పెట్టు, దాన్ని ఎక్కువ మందికి పరిచయం చేయి, దానికి ప్రవర్తనను జోడించు, మంచి మాట తీరును జోడించు, దానికి అందాన్ని జోడించు, దానికి ఒక పాంప్లెంట్ జోడించు. Something will happen. హఠాత్తుగా స్ట్రైక్ అవుతుంది సంథింగ్, అది ఒక పెద్ద స్కేల్లో ముందుకెళ్తుంది. నేను కూడా ఇడ్లీ బండి పెడదామని నాకుంది, నేను ఎందుకు పెడతలేను? అందరూ ఇడ్లీ బండిలు పెట్టారు, నేను అట్లా ఇడ్లీ బండి అట్లా పెట్టాలనుకోవట్లే. నా మైండ్లో ఏదో ఉంది, అది ఇంకా నాకు షేప్ వస్తే అది ఎక్కడో చోట కస్టమర్స్ రాలేని చోట పెడతా. అంటే ఉదాహరణకి అందరూ ఏమనుకుంటారు, ఎక్కువ మంది జనాలు ఉంటే చోట పెట్టాలనుకుంటారు కదా, అసలు ఎవరు రాని చోట పెట్టాలనుకుంటున్నాను నేను. అప్పుడు నిజంగా వస్తే అప్పుడు రియల్ కస్టమర్ వాడు వెతుక్కొని రావాలి. అందుకని చూద్దాం. సో ఎక్కడున్నా ఫస్ట్ ప్రశాంతంగా ఉండడం అనేది నీ ఫండమెంటల్ కింద పెట్టుకొని ఉత్సాహంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళు. పోల్చుకోవడం ఆపి నీకెంత సాధ్యమో అంత అది రైట్ డైరెక్షన్లో నువ్వు చెయ్యి, నేను చేస్తా. ఇది ఒక ప్రవాహం, నువ్వు కొట్టుకపో నేను కొట్టుకపోతా, కానీ కొట్టుకుపోతున్నా అని తెలుసుకొని కొట్టుకుపోవాలి. అన్కాన్షియస్ అయ్యి ఏమంటారు మూర్చొచ్చినట్టు కొట్టుకుపోవడం కాదు. <laughs> అందుకని ఎవరన్నా కాంత్రీసా టాక్స్ వాళ్ళు ఏమొస్తుందంటే ఒక సరైన అవగాహన వస్తుంది అని చెప్పు, అక్కడితో అయిపోయింది, అంతకుమించి ఏమి రాదు.